క్రీడా వార్తలు. ఫ్లోరిడా రాష్ట్రానికి చెందిన లిచీ లియోనార్డ్ తన ఆఫ్-ఫీల్డ్ కమ్యూనిటీ సహకారాలను ఆల్ స్టేట్ AFCA good work టీమ్కు ఎంపికయ్యాడు. ఇందులో ఫుట్బాల్ శిబిరాన్ని నిర్వహించాడు. ESPNలో వింబుల్డన్ వీక్షకుల సంఖ్య 6 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకుంది. ఈ సంవత్సరం టోర్నమెంట్పై పెరుగుతున్న ఆసక్తిని ఇది హైలైట్ చేస్తుంది. Sports media. Indiana Fever star Caitlin Clark Connecticut సన్తో జరిగిన మ్యాచ్లో గ్రోన్ పెయిన్తో ఆమె సోదరుడు తర్వాత రిఫరీలు అధిక సంబంధాన్ని అనుమతించారని నిందించాడు. అయినప్పటికీ జట్టు కోచ్ అధికారిక నవీకరణను అందించలేదు. లో జరిగిన మూడవ టెస్టులో ఇంగ్లాండ్ చేతిలో క్రికెట్ ఇండియా 22 పరుగుల తేడాతో ఓడిపోయింది. మాజీ కోచ్ రవిశాస్త్రి కీలకమైన క్షణాలను రిషబ్ పంత్ అవుట్ మరియు కరుణ్ నాయర్ ఏకాగ్రత కోల్పోవడం ఇంగ్లాండ్ 198 డిఫెండింగ్ చేయడంలో సులువుగా సూచించాడు. సౌతాంప్టన్లో జరిగిన మహిళా వన్డే సిరీస్లో తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్ 250 పరుగులు చేసింది. క్రాంతి గౌడ్ మరియు చరణి గార్డియన్ల అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శనలతో ఓపెనర్లు ప్రతీకా రావల్ మరియు స్మృతి మంధాన 28 నేతృత్వంలోని భారత్ ధీటుగా బదులిచ్చింది. హాకీ ఇండియా ఏ పురుషుల హాకీ జట్టు తమ యూరో.